కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడి ఏనుగు వీధి రామాలయం వద్ద మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, పత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు ఆదేశాల మేరకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కరణం వెంకటేశ్వరరావు, మండపాక చలపతి మాట్లాడుతూ ముద్రగడ పద్మనాభం, ముద్రగడ గిరిబాబు వెంటే ఉంటూ వారి విజయానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఏనుగువీధి రామాలయం కమిటీ సభ్యులు, వైసీపీ నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
నమస్తే అండి అందరికీ. ఈరోజు యాభై రెండో జగ జగన్మోహన్ రెడ్డి గారు యాభై రెండో సంవత్సరం పుట్టినరోజు వేడుకలు పద్మనాభం గారి ఆధ్వర్యంలో మరియు ముద్రగడ గిరిబాబు గారి ఆధ్వర్యంలో మేము ఏనుగిరి సెంటర్లో ప్రత్యేకంగా జరుపుకుంటున్నామండి. ఈ విజయం ఈ ఈ కలిసికట్టుగా కూడా మేము ఈ విషయాన్ని పత్తిపాటి ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఇవ్వడానికి మాకు అందరూ ఆనందంగా ఉందండి. దీని నిమిత్తం మేము సాయశక్తుల ఆయన విజయానికి కూడా ఉండి పోరాడి చేస్తామని మేము కోరుకుంటున్నాం సార్.
జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండో పుట్టినరోజు సందర్భంగా కిర్లంపూడిలో ముద్రగడ పద్మనాభం గారు ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు గిరిబాబు గారికి పత్తిపాడు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించిన కారణంగా ఈ రోజున జగన్ గారికి మేము కిర్లంపూడి గ్రామంలోను పుట్టినరోజు కార్యక్రమాన్ని అతి ఘనంగా నిర్వహించడానికి మా పెద్ద అయిన పద్మనాభం గారు ఆదేశించున్నారు. కాబట్టి మీ ఆదేశాల ప్రకారం జగన్ గారి సుఖ సంతోషాల గురించి యాభై రెండవ జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ మేము ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది కూడా ముద్రగడ గిరిబాబు గారి యొక్క పత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వర్తించి ఆయన కాబోయే వచ్చే శాసనసభ ఎన్నికల్లో అఖండ మెజార్టీతోటి గెలుపొంది మాకు ఎమ్మెల్యేగా వస్తారని చెప్పేసి మేము మనసారా కోరుతున్నాం.
ఆయన విజయాన్ని.